Telangana cabinet భేటీ కొనసాగుతుంది. భూమి లేని పేదలకు భృతి, కొత్త రేషన్ కార్డులపై మంత్రివర్గంలో చర్చించనున్నారు. ఇక సన్న బియ్యం పంపిణీపై కేబినెట్లో చర్చించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. Tourism, clean and green policy, సాగునీటి సంఘాల పునరుద్ధరణపై మంత్రివర్గం కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. కొత్త రేషన్ కార్డులు, సమగ్ర కుల గణనపై మంత్రివర్గం చర్చించనుంది. Telangana Cabinet భేటీ కొనసాగుతుంది. భూమి లేని పేదలకు భృతి, కొత్త రేషన్ కార్డులపై మంత్రివర్గంలో చర్చించనున్నారు. ఇక సన్నబియ్యం పంపిణీపై కేబినెట్లో చర్చించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. Tourism, clean and green policy, సాగునీటి సంఘాల పునరుద్ధరణపై మంత్రివర్గం కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. కొత్త రేషన్ కార్డులు, సమగ్ర కుల గణనపై మంత్రివర్గం చర్చించనుంది. ఇక కేబినెట్ భేటీకి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు లైవ్లో అందిస్తారు. రాజు, తెలంగాణ కేబినెట్ భేటీ ఇంకా ఎప్పటి వరకు కొనసాగే అవకాశం ఉంది? ఎలాంటి చర్చలు జరుగుతున్నాయి? మీ దగ్గర ఉన్న డీటెయిల్స్ ఏంటి రాజు?
2.5 గంటల పాటుగా కూడా ఇంకా కూడా తెలంగాణ క్యాబినెట్ సమావేశం సుదీర్ఘంగా కొనసాగుతుంది. ప్రధానంగా 18 అంశాలకు పైగానే ఈ యొక్క సమావేశంలో చర్చకు వస్తా ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. ప్రధానంగా ఈ యొక్క రైతు భరోసాపై చర్చ కొనసాగినట్టుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. ఖచ్చితంగా రైతు పంట పండించే ప్రతి రైతుకు కూడా, సాగు చేసే ప్రతి రైతుకు రైతు భరోసా వేయాలని చెప్పేసి ఇప్పటికే క్యాబినెట్ సబ్ కమిటీ ప్రాథమికంగా సూచించిన నేపథ్యంలో దాన్నే దాదాపుగా ఖరారు చేస్తూ ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. అదేవిధంగా ఇప్పటికే పంచాయతీరాజ్ శాఖలో ఉన్నటువంటి 588 కారుణ్య నియామకాలకు క్యాబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. ఇప్పటికే 200కు పైగా ఉన్నటువంటి ఏవైతే కొత్త గ్రామ పంచాయతీలకు ఈ క్యాబినెట్లో ఆమోద ముద్ర వేసినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. 11 కొత్త మండలాలకు, ములుగు మున్సిపాలిటీకి కూడా ఈ యొక్క క్యాబినెట్ సమావేశంలో గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. దీనికి తోడు కొత్త రేషన్ కార్డులు, సంక్రాంతి తర్వాత కొత్త రేషన్ కార్డులు ఇచ్చేందుకు ప్రభుత్వం సుముఖత వ్యక్తం చేసినట్టుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. క్యాబినెట్ కూడా అప్రూవల్ చేసినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. దీంతో పాటు ఇప్పటికే ఏదైతే సన్నబియ్యం పంపిణీ కూడా ఉగాది తర్వాత సన్నబియ్యం పంపిణీ చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం నిర్ణయించినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. వైటీడీకి ముఖ్యంగా యాదగిరి గుట్టకు ఏదైతే బోర్డు ఏర్పాటుగా ముఖ్యంగా పాలక మండలిని ఏర్పాటు చేస్తూ కూడా ఈ యొక్క సమావేశంలో చర్చ జరుగుతూ ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. సో మరికొద్దిసేపు కూడా ఇంకో హాఫ్ అన్ అవర్ లేదా గంట సేపు, ఇంకా గంట పాటు కూడా కొనసాగే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. సో క్యాబినెట్ ముగిసిన తర్వాత దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వెల్లడించే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. మొత్తానికైతే రైతు భరోసాపై, అదేవిధంగా రేషన్ కార్డులపై, ఇందిరమ్మ ఇళ్లపై ప్రధానంగా ఈ యొక్క క్యాబినెట్ సమావేశంలో చర్చ జరుగుతూ ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. కొత్త 200 ఏదైతే గ్రామ పంచాయతీలు, 11 మండలాలపై ఒక నిర్ణయం తీసుకున్నట్టుగా కూడా మనకైతే ఆ సమాచారం అంతా ఉంది. ముఖ్యంగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి రైతు భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు వీటిపై ప్రధానంగా చర్చ జరుగుతూ ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. ఎందుకంటే సంక్రాంతి తర్వాత ఈ నెల 14వ నుంచి కూడా రైతు భరోసా అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయించిన నేపథ్యంలో సో దాంతో పాటు సంక్రాంతి తర్వాతనే కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పేసి ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయించింది. రేపటి నుంచి ముఖ్యంగా 5వ తారీఖు నుంచి 7వ తేదీ వరకు కూడా 3 రోజుల పాటు కూడా ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించి రైతుల వద్ద నుంచి అప్లికేషన్ సేకరించాలి. ముఖ్యంగా విరివిగా గ్రామాల్లో కూడా విరివిగా ప్రచారం చేయాలని ప్రభుత్వం నిర్ణయించిన నేపథ్యంలో దానిపై చర్చ జరిగినట్టుగా కూడా మనకైతే ఆ సమాచారం అందుతోంది. దీంతో పాటు ముఖ్యంగా ఏవైతే పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నాయో పెండింగ్ ప్రాజెక్టులపై కూడా చర్చ జరుగుతూ ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. ఎందుకంటే ముఖ్యంగా సాగునీరు కావచ్చు, తాగునీరు కావచ్చు, వీటికి సంబంధించి సమ్మర్ కూడా రాబోతా ఉంది కాబట్టి హైదరాబాద్కు సంబంధించి తాగునీటికి సంబంధించినటువంటి చర్చ కూడా క్యాబినెట్లో జరుగుతున్నట్టుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. దీంతో పాటు త్రిబుల్ ఆర్కు సంబంధించి ముఖ్యంగా రీజనల్ రింగ్ రోడ్ ఏదైతే ఉందో దానికి దక్షిణ ఏదైతే భాగం ఉందో దానికి సంబంధించి భూసేకరణ, అదేవిధంగా పర్యావరణ అనుమతులపై కూడా క్యాబినెట్లో సమావేశంలో చర్చ జరుగుతూ ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. దానికి ఆమోదముద్ర పడిన తర్వాత కేంద్ర ప్రభుత్వం దానికి తర్వాత టెండర్లు పిలిచే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. దానికి సంబంధించి భూసేకరణ పెండింగ్లో ఉంది కాబట్టి భూసేకరణ పనులను కూడా వేగవంతం చేయాలని చెప్పేసి ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి నిర్ణయం తీసుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తూ ఉంది. మొత్తానికైతే రైతు భరోసాపై అయితే రైతులైతే ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఎట్లాంటి కండిషన్స్ ఉండబోతా ఉన్నాయని చెప్పేసి దీనిపై సో ప్రభుత్వం అయితే దీనిపై ఎట్లాంటి కండిషన్స్ పెట్టే అవకాశాలు దాదాపు లేనట్టుగా కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే సాగు చేస్తే ప్రతి రైతుకు కూడా రైతు భరోసా ఇస్తామని చెప్తా ఉంది.
Right, thank you Raju.